మిత్రులందరికీ నమస్కారం, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఎడ్యుకేషన్ న్యూస్కి అందరికీ స్వాగతం. మనకి మొదటి అప్డేట్ వచ్చేసరికి ఈనాడు న్యూస్ పేపర్లో మెయిన్ ఎడిషన్లో ఫ్రంట్ పేజ్లో రావడం జరిగింది. డిఎస్సి అభ్యర్థులకు 25న నియామక పత్రాలు అందజేత. ఈనాడు అమరావతి మెగా డిఎస్సిలో ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల 25న నియామక పత్రాలు అందచేయనున్నారు. అమరావతిలో నిర్వహించే కార్యక్రమంలో సీఎం చేతుల మీదుగా అభ్యర్థులకు నియామక పత్రాలు అందిస్తారంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లు ఇచ్చున్నారు. ఈ కార్యక్రమాన్ని ఈ నెల 19న నిర్వహించవలసి ఉండగా వర్షాల కారణంగా ప్రభుత్వం వాయిదా వేసిందని కూడా మనకి ఇక్కడ ఆర్టికల్లో రాస్తున్నారు. ఇది గైస్ ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ఇన్ఫర్మేషన్. మనకి నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి 24న పాలకొల్లుకు సీఎం చంద్రబాబు అంటూ మనకి ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో ఈ ఆర్టికల్ అయితే రావడం జరిగింది. మీరు ఇక్కడ క్లారిటీగా చెక్ చేయొచ్చు. మనకి నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి దసరా సెలవులకు సంబంధించి రేపటి నుంచి 2వ తారీఖు వరకు దసరా సెలవులు. దసరా సెలవుల్లో తరగతులు నిర్వహిస్తే కఠిన చర్యలు, జిల్లా విద్యాశాఖ అధికారి యువి సుబ్బారావు అంటూ మనకి ఇన్ఫర్మేషన్లో రావడం జరిగింది. దసరా సెలవుల సమయంలో ప్రైవేటు పాఠశాలలు సాధారణ ప్రత్యేక తరగతులు, పరీక్షలు, తల్లిదండ్రుల మీటింగ్స్ నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని జిల్లా విద్యాశాఖ అధికారి యువి సుబ్బారావు శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. దసరా మహోత్సవాల సందర్భంగా ఈ నెల 22 నుంచి అక్టోబర్ 2 వరకు 11 రోజుల పాటు రాష్ట్ర ప్రభుత్వం సెలవులు ప్రకటించిన నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలకు సంబంధించి సెలవులు మంజూరు చేసినట్లు ఆయన వెల్లడించారు. ఆదేశాలను ఉల్లంఘించినట్లయితే తరగతులు నిర్వహించినట్లుగాని తెలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరు ఇక్కడ స్క్రీన్ మీద చెక్ చేయొచ్చు. ఇది గైస్ ఇప్పటి వరకు ఉన్న దీనికి సంబంధించిన తాజా అప్డేట్ ఇన్ఫర్మేషన్. మరింత అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇది ఎప్పటికప్పుడు మీకు మన ఛానల్ ద్వారా అందుతూనే ఉంటుంది. ఇక చాలామంది నెక్స్ట్ టెట్ నోటిఫికేషన్ ఎప్పుడు విడుదలయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా అడుగుతూ ఉన్నారు. ఈ డిఎస్సి ప్రక్రియ పూర్తయిన వెంటనే మనకి teacher eligibility test, TET notification రావడానికి కూడా అవకాశం అయితే కనిపిస్తుంది. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.